శ్రీమాత్రే నమః. శ్రావణ మాసం మంగళగౌరి వ్రతం కథ గురించి తెలుసుకుందాం. మంగళగౌరి వ్రతాన్ని శ్రావణ మాసంలోని ప్రతి మంగళవారం జరుపుకుంటారు. శ్రావణ మాసంలో మంగళవారాలకు కూడా విశేష ప్రాముఖ్యత ఉంది. ఈరోజు పార్వతీదేవికి అంకితం చేయబడింది. ఈ రోజున మహిళలు మంగళగౌరి వ్రతాన్ని ఆచరిస్తారు. శివయ్య భార్య గౌరీదేవిని ఆచారాల ప్రకారం పూజిస్తారు. ఈ మంగళవారం రోజుల్లో పార్వతీమాతను మహిళలు ప్రత్యేకంగా పూజిస్తారు. వివాహిత స్త్రీలు అఖండ సౌభాగ్యం కోసం ఈ వ్రతాన్ని ఆచరిస్తారు. పెళ్లి కాని అమ్మాయిలు మంచి వరుని కోరుకుంటూ ఈ వ్రతాన్ని ఆచరిస్తారు. తద్వారా కోరికలన్నీ త్వరగా నెరవేరుతాయని విశ్వాసం. శ్రావణ మాసంలో మంగళగౌరి వ్రతం ఆచరించడం వల్ల వైవాహిక జీవితంలో ఏమైనా సమస్యలు ఉంటే అవి కూడా పరిష్కారం అవుతాయి. మన పురాణాల ప్రకారం మంగళగౌరి వ్రత కథను తెలుసుకుందాం. పురాణాల ప్రకారం పురాతన కాలంలో ధర్మపాలుడు అనే వ్యాపారి ఉండేవాడు. అతనికి సంపదకు కొరత లేదు. సకల గుణములు కలవాడు. అతను లయకారుడైన మహాదేవుని భక్తుడు. తరువాత వ్యాపారి ధర్మపాలుడు ఒక సద్గుణ వధువును వివాహం చేసుకున్నాడు. అయితే పెళ్ళయి చాలా ఏళ్ళైనా ఈ దంపతులకు సంతానం కలగలేదు. దీంతో వీరిలో ఆందోళన మొదలైంది. ఆ వ్యాపారి తనకు సంతానం లేకపోతే తన వ్యాపారానికి వారసులెవరు అని ఆలోచించడం మొదలుపెట్టాడు. ఒక రోజున ధర్మపాలుడికి భార్య పిల్లల విషయంలో ఎవరైనా పండితుడిని సంప్రదించమని సలహా ఇచ్చింది. భార్య సలహా ప్రకారం వ్యాపారి నగరంలో అత్యంత ప్రసిద్ధుడైన పండితుని వద్దకు వెళ్ళి అతనిని కలిశాడు. అప్పుడు ఆ గురువు వ్యాపారి దంపతులకు శివుడిని, పార్వతిని పూజించమని సలహా ఇచ్చారు. తరువాత వ్యాపారి దంపతులు శివపార్వతులను నియమనిష్టలతో భక్తి శ్రద్ధలతో పూజించారు. వ్యాపారి భార్య అచంచలమైన భక్తికి సంతోషించిన పార్వతీదేవి ఒక రోజున ప్రత్యక్షమై వ్యాపారి భార్యతో, ఓ దేవి, నీ భక్తికి నేను చాలా సంతోషిస్తున్నాను. నువ్వు ఏ వరం అడగాలనుకుంటున్నావో అడగండి. నీ కోరిక ఖచ్చితంగా నెరవేరుతుందని వెల్లడించింది. అప్పుడు ధర్మపాలుడి భార్యకు తన సంతాన యోగం ఇమ్మని, బిడ్డను వరంగా ఇవ్వమని కోరుకుంది. దీంతో తల్లి పార్వతీదేవి తన భక్తురాలి కోరిక తీరుస్తూ తథాస్తు, సుపుత్ర ప్రాప్తిరస్తు అని దీవించింది. అయితే ఆ సంతానం పార్వతీదేవి వరంతో ధర్మపాలుడి భార్య ఒక సంవత్సరం తర్వాత ఒక కొడుకుకు జన్మనిచ్చింది. కొడుకు పేరు పెట్టే సమయంలో ఆ శిశువు తక్కువ ఆయుష్షు కలవాడని చెప్పారు. అయితే దీనికి పరిహారంగా జ్యోతిష్యుడు మంగళగౌరి వ్రతాన్ని ఆచరించే అమ్మాయిని ఇచ్చి ఆ యువకుడికి వివాహం చేయమని దంపతులకు సలహా ఇచ్చాడు. జ్యోతిష్యుడు చెప్పినట్టుగా మంగళగౌరి వ్రతాన్ని నియమ నిష్టలతో ఆచరించే అమ్మాయిని చూసి తమ కొడుకుకు వివాహం జరిపించారు వ్యాపార దంపతులు. ఆ యువతి సౌభాగ్యరేఖతో ఈ ధర్మపాల్ కొడుకు అపమృత్యు దోషం నుండి బయటపడి చిరంజీవిగా తన భార్యతో కలిసి జీవించాడు. శ్రీమాత్రే నమః.